హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఏంటంటే ఈరోజు వీడియో మంచిగా మనం మొక్కలకి జీవామృతం తయారు చేసుకుంటున్నాం. ఇది చాలా వీడియోలు చేశాను నేనైతే మాత్రం. కాకపోతే ఎప్పటికప్పుడు నేను ఏ రోజు ఏం చేస్తున్నానో మీరు ఫాలో అవుతుండండి అని చెప్తుంటారు కాబట్టి ఈ రోజు నేను ఏం చేయబోతున్నాను అనేది మీకు తెలియజేస్తున్నాను. అలాగే కొత్త వాళ్ళకు కూడా ఎవరైనా ఈ రోజు ఈ ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా ఉపయోగపడాలనేది నేను చెప్తున్నాను అనమాట. జీవామృతం మాత్రం మన రెగ్యులర్గా వీడియోస్ చూసే వాళ్ళకి, మన ఫాలోవర్స్కి, మన ఫ్యామిలీ, మన సబ్స్క్రైబ్ ఫ్యామిలీ చేసుకున్న ఫ్యామిలీ అందరికైతే మాత్రం తెలుసండి నేను జీవామృతం ఎలా తయారు చేసుకుంటాను అనేది. అందరం ఒకలాగే చేస్తాము. కాకపోతే జీవామృతాన్ని ఎక్కువగా వాడడం వల్ల మొక్కలకు చాలా చాలా మంచి ఫలితం ఉంటుందన్నమాట. అది ఎలాంటి ఫలితం అనేసి అంటే మళ్ళీ ఇప్పుడు పాతదంతా మళ్ళీ చెప్పాలంటే బోర్ కొట్టేస్తారు రెగ్యులర్గా చూసే వాళ్ళకి. అసలు ఆ పేరుకు తగినట్టుగానే ఉంటుందండి జీవ అమృతం అంటే జీవాన్ని ఇచ్చే అమృతం అనమాట. అమృతం అంటే దానికి మించిన టేస్ట్ కానీ దానికి మించిన మెడిసిన్ కానీ ఇంకేమీ లేదు కదా, అమృతాన్ని మించింది లేదు కదా. అలాగే అదే ఆ పేరు పెద్దలు ఎంత ఆలోచించి పెట్టారో వాళ్ళకి నమస్కారం చెప్పండి. జీవామృతం కనిపెట్టిన వాళ్ళకి మాత్రం. ఈరోజు మనం జీవామృతం తయారు చేసుకుంటున్నాము. జీవామృతం తయారు చేసుకొని అది మొక్కలకి ఎప్పుడు ఇవ్వాలి ఏంటి కూడా అది కూడా ఒక వీడియోలో తెలియచేస్తాను. ఈరోజు తయారు చేసుకోండి, దాన్ని పర్మెంటేషన్ చేసుకొని మంచిగా మనం ఇస్తే ఏది ఇచ్చినా మన మొక్కలు పర్మెంటేషన్ చేసి ఇవ్వడం వల్ల చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. డైరెక్ట్గా ఏది వేయకూడదు, పర్మెంటేషన్ చేస్తే ఇవ్వాలి. దాన్ని ఇప్పుడు మనం జీవామృతం తయారు చేసుకోబోతున్నాము. జీవామృతం తయారు చేసుకుంటూ అలాగే మనకు మంచిగా హార్వెస్ట్ కూడా ఉంది. ప్రతిరోజు టుడే హార్వెస్ట్ ఉంటుంది కదా. అలాగే మిమ్మల్ని అస్సలు నేను డిసప్పాయింట్ చేయనండి, హార్వెస్ట్ కూడా చూపిస్తాను. పొద్దున్న జీవామృతం తయారు చేయడం అయితే చూసేద్దాం. జీవామృతానికి కావాల్సినవి ఏంటి అన్నీ కూడాను చూపించి తయారు చేసుకుందాం. మీ గార్డెన్కి ఎంత కావాలో మీరు కూడా తయారు చేసుకుందాం. జీవామృతం మాత్రం నెలకు ఒక్కసారైనా ఇవ్వండి, వారం వారం పల్చగా ఇచ్చేస్తే చాలా మంచిది. కాకపోతే ఇప్పుడు సమ్మర్ కాబట్టి నెలకు ఒక్కసారి ఇస్తున్నాను నేను. మామూలు అప్పుడైతే ఎక్కువగానే ఇస్తూ ఉంటాను. ఇప్పుడు ఇచ్చినా కూడా చాలా పల్చగా ఇవ్వాలి దాన్ని చక్కగాను. సమ్మర్లో జీవామృతం ఇవ్వకూడదు అని అనేసి అనుకుంటారు కానీ ఏం కాదండి, ఇవ్వచ్చు, ఇవ్వాలి కూడా. ఎందుకంటే ఇప్పుడు మొక్కలకు బలం ఎక్కువ కావాలి సమ్మర్ని హీట్ని తట్టుకోవడానికి. అందుకని మనం ఏం చేస్తామంటే డిఫరెంట్ డిఫరెంట్గా మార్చిస్తున్నాం. రెగ్యులర్గా ఇచ్చేస్తే వేడి చేసేస్తుంది, కానీ నెలకు ఒకసారి అన్నాను కదా బాగానే పనిచేస్తుంది. లేదు మీరు రెగ్యులర్గా ఇచ్చుకుందాం అనుకుంటే పలచగా డైలీ ఇచ్చుకోవచ్చండి, చాలా మంచిది. పలచగా ఇవ్వాలి, కాకపోతే ఆ వేడి చేయకుండా అనమాట. కాబట్టి మనం రోజు అది ఇవ్వకుండా మార్చి మార్చి ఇస్తున్నాం కాబట్టి అది ఇప్పుడు జీవామృతం నేను ఏ క్వాంటిటీలో నా గార్డెన్కి కావాల్సినంత తయారు చేసుకుంటున్నాను, చూద్దాం పదండి.
ఓకే అండి, మనం జీవామృతం తయారు చేయడానికి వెళ్ళే ముందు ఒకసారి హార్వెస్ట్లు కూడా చేసేద్దాం. అలాగే ఇక్కడ చూసారా పిందెలు చక్కగా బటర్నట్ స్క్వాష్ అయితే మాత్రం పిందెలు వచ్చినాయండి. అది పాలినేషన్ చేయకపోతే పాడైపోతున్నాయి కదా. నేను లాస్ట్ వీడియోలో పాలినేషన్ చేస్తే నిలబడిందండి అని చెప్పాను. అప్పుడు ఒక ఆవిడ అన్నారు, అమ్మ అది పాలినేషన్ చేయడానికి ఒకసారి చూపించరా నాకు తెలియదు అనేసి. తప్పనిసరిగా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి అని చెప్పాను. అయితే పాలినేషన్ కూడా ఒకసారి చేసి చూపిస్తానండి. ఎందుకంటే ఇది మన గార్డెనర్స్ అందరికీ తెలిసిందే, కానీ ఒక్కరైనా వారికి ఆ డౌట్ ఉండిపోయింది అనేసి అంటే పాపం వారు ఆ మొక్కలు నా పాలినేషన్ చేయక వాళ్ళ వాళ్ళ క్రాప్ అయితే పాడైపోద్ది కదండి.
ఇలాగ చక్కగా మనకేంటంటే మేల్ ఫ్లవరు ఫీమేల్ ఫ్లవర్ రెండు వస్తుంది. మే ఇక్కడ చూసారు గుమ్మడికాయ మళ్ళీ రెడీ అయిపోతుంది. నాకైతే మాత్రం చక్కగా <laughs> మళ్ళీ ఇంకో గుమ్మడికాయ రాబోతుంది. అయితే ఇది పాలినేషన్ చేయడం అయితే ఒకసారి మనం చూసేద్దాం. ఇక్కడ చూసారు పిందెతో కలిపి వచ్చేది ఇది. ఇలాగా మేల్ ఫ్లవర్ ఇలా పిందె లేకుండా ఓన్లీ ఫ్లవరే వస్తుంది. దాన్ని ఈ విధంగా చక్కగా తీసుకుని లోపల పుప్పొడి ఉంటుంది కదండి, దాంతో చేయాలన్నమాట పాలినేషన్ అనేది చక్కగాను. అయితే ఈ విధంగా మనం మేల్ ఫ్లవర్ తీసుకొని ఫీమేల్ అనగానే ఒకసారి పైన హైట్లో ఉంటాయి, మా పందిర్లు చూపించడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇలాగేంటంటే ఒక పిందెతోని పైన ఫ్లవర్ ఉంటుందన్నమాట. అది చక్కగా ఫీమేల్ అంటే ఆడదనమాట, ఇది మేల్. ఇది దీన్ని కలిపి ఈ విధంగా కొంచెం రబ్ చేయాలండి. చేస్తే పరాగ సంపర్కం జరిగి మంచిగా పిందె చక్కగా నిలబడి పెరిగి పెద్దదవుతుంది అనమాట. అంటే కాయగా మారుతుంది, పండుగా మారుతుంది. దీనికి ఏంటంటే మనం పాలినేషన్ చేయకుండా మన రైతులు ఎక్కువ ఉంటాయి కదండి, చేయగలరా అంటే <clears throat> చేయలేరండి. మన ఆర్గానిక్ సేంద్రియ పద్ధతులు చేసే రైతులకైతే మంచిగా బీస్ వచ్చి చేస్తాయి. అదే కెమికల్ రైతులకైతే వాళ్ళు మందుతోనే అన్నీ చేసేస్తారు, మందులతోనే కెమికల్స్తోనే అన్నీ చేసేస్తుంటారు వాళ్ళు, అది వేరే విషయం. అయితే ఈ విధంగా అయితే మాత్రం చక్కగా బీస్ వచ్చి చేస్తాయండి. రావు వస్తాయో రావో అనుకున్నప్పుడు ఈ విధంగా మనం ఇలాగ మేల్ ఫ్లవర్తోని ఫీమేల్ ఫ్లవర్కి ఈ విధంగా చేసినప్పుడు అది పిందె చాలా బాగా గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుందండి, చాలా తొందరగా పెరుగుద్ది. లేదంటే కొన్ని పెరుగుతాయో లేదో కూడా డౌట్ ఉంటుంది. మనకు పాలినేషన్ ఏ టైంలో అయిందో మనకు తెలియదు కదా. అలాగే ఇక్కడ గుమ్మడి ఉందండి, ఇక్కడ గుమ్మడి కూడా ఒకటి ఉంది. గుమ్మడి మేల్ ఫ్లవర్ని తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా లోపల పుప్పొడి అండి, మనకు అవసరం ఫ్లవర్ అంటే పువ్వు అంతా అక్కర్లేదు. ఇక్కడ ఉందన్నమాట గుమ్మడి అంటే అదే అదేనండి butternut squash. Butternut squash మరొక పిందె వేసింది. మొన్న ఒకటి కోసాను, హార్వెస్ట్ చేశాను, మీరు చూశారు. ఇది ఇంకొకటి అనమాట. దానికి ఇలా కిందన చక్కగా కాయ వస్తుంది, పైన ఫ్లవర్ ఉంటుంది. ఇది సాయంత్రం పూట విచ్చుకుంటాయండి. సాయంత్రం పూట విచ్చుకుంటాయి కాబట్టి ఆ టైంలో చేయొచ్చు. కొన్ని కొన్ని ఏంటంటే గుమ్మడి ఉదయానికి కూడా ఈ విధంగా ఉంటాయి, ముడుచుకుపోవు, ఎండెక్కాక ముడుచుకుపోతాయి. ఆ టైంలో మనం ఈ విధంగా చక్కగా చేతికి చూసారు ఇక్కడ చీమలు వచ్చినాయి. ఇక్కడ మకరందం ఉంటుంది కదా, తేనె ఉంటుంది బట్టి చీమలు వచ్చినాయి. అలా చీమల వల్ల కూడా పాలినేషన్ అయిపోద్దండి దాన్ని. అంటే ఏదో ఒక కదలిక రావాలి అంతే. ఈ విధంగా మనకి చూసిన అది వేటికి చేయాలి అనేసి అంటే చక్కగా బీర ఆనబ అన్నిటికీ చేయాలండి. బీర ఆనబ గుమ్మడి అన్నిటికీ చేసుకుంటే మంచిది. అలాగే బటర్నట్ స్క్వాష్ చూసే ఇది ఫారిన్ సీడ్ అండి. చెప్పాలంటే బటర్నట్ స్క్వాష్ ఫారిన్ సీడ్. ఇది మా పద్మగారని మాకు గ్రూప్లో ఉంటారు, ఆవిడ ఇచ్చారు. వాళ్ళు లండన్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. లండన్లో ఫోటోలు పెట్టేవారు. ఈ సీడ్ మాత్రం జాత చేయండి, ట్రై చేద్దాం మన ఇండియాలో అన్నాను. తీసుకొచ్చి ఇచ్చారు, ట్రై చేశాను, ఒక్కటైనా వచ్చింది. చాలా చాలా సంతోషం అండి. తీరా చూస్తే నేను పెట్టింది వంద రూపాయల టబ్బేనండి. సరిపోలేదు బలం. అందులో ఏంటంటే అక్కడ పెరిగిన సీడ్ కదా ఇక్కడ మనకు రావడం అంటే పాపం చావాల బ్రతకాల అన్నట్టుగా అలాగా మొక్క పాపం ఇదిగోండి. దానికి అప్పటికి చాలా కేర్ఫుల్గా అన్ని ద్రావణాలు ఇస్తూ ఉండేదాన్ని. అయినా చక్కగా పాడైపోయింది మొక్క. ఒక్కటి వచ్చిందండి, సంతోషం. దీనికి కూడా పాలినేషన్ చేశాను నేను. ఇంతకుముందు బటర్నట్ స్క్వాష్ నేను వీడియో చేశాను ఒకటి, అది మీరు పాత వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడొచ్చు. అలాగే ఇది ఒకటి అనమాట. ఇది రెండోది, అంటే ఇంకో చెట్టు, అది వేరే చెట్టు. ఇది ఇది ఒకటి, అది మామూలు ఇండియన్ సీడ్, అది ఇది ఇది లండన్ సీడ్.
ఇది చూపించాను ఆ రోజు, ఇది కూడా నెక్స్ట్ హార్వెస్ట్ చేయబోతున్నానండి అనేసి. అదనమాట. ఎంత హ్యాపీగా ఉంటుందో కదా మనకి. ఒకటి మిగిలింది కదా, ఇప్పుడు దీని సీడ్ మనం దాచుకుంటే నెక్స్ట్ మన ఇండియాలో ఇది పుట్టి పెరిగింది కాబట్టి ఇప్పుడు మన ఇండియన్ సీడ్ కింద మళ్ళీ నెక్స్ట్ మనకి జర్మినేషను తర్వాత క్రాప్ కూడా మంచిగా రావచ్చు అని అనుకుంటున్నాను. ట్రై చేద్దాం. అయితే ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ ఏంటంటే బీరకాయలు. సమ్మర్లో కూడా బీరకాయలు రావడం అంటే ఎంత అదృష్టం అండి నాకైతే మాత్రం అనుకుంటాను. ఎందుకంటే సమ్మర్లో బీర తింటే ఆరోగ్యానికి చాలా, బీర అనబ తప్పనిసరిగా మీరు మీ ఆహారంలో వారానికి రెండు రోజులు భాగంగా చేర్చుకోండి, చలవ చేస్తుంది, నరాలకు మంచిదనమాట. ప్రతి నర్వస్ ప్రాబ్లం ఇవన్నీ బోల్డ్ వచ్చేస్తున్నాయి కదా, అందుకు మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగ మన ఆహారంలో మంచిగా చేర్చుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ బీర ఇంతకన్నా పెరగదండి ఇంక ఇది. మీరు వింటర్లో పెద్ద పెద్ద బీరకాయలు హార్వెస్ట్ చేసాను చూశారు, చిన్నవి కోసేస్తున్నాను అనుకోకండి. వింటర్లో చిన్న చిన్నవి వస్తాయి, చిన్న చిన్నవి కోసేయాలి, లేకపోతే ముదిరిపోయి తినడానికి మనకి రాకుండా అయిపోతాయి, వేడికి పెరగవన్నమాట. అందులో ఇప్పుడు మంచి మే నెల కదండి, మే నెలలో రావడమే ఇంకెక్కువ. ఇదిగోండి ఈ విధంగా చక్కగా రెండు బీరకాయలు అయితే ఉన్నాయి, మంచిగా హార్వెస్ట్ అయితే చేసేస్తున్నాను, చేసేసాను కూడాను. మనకి ఇలాగ ప్రతిరోజు ఏదో ఒక మూల ఏ ఒకటి వస్తువు మనకి సరిపోతుంది. ఈ రోజుకి బ్రతికి వచ్చు కదండి. చక్కగా బటర్నట్ స్క్వాష్తో ఫ్రై చేసుకోవచ్చు, పులుసు చేసుకోవచ్చు, దప్పడం చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, స్వీ అది మంచి పాయసం చేసుకోవచ్చు బటర్నట్ స్క్వాష్తోని, గుమ్మడి పాయసం అండి చేసుకోవచ్చు. నేను ఎక్కువ స్వీట్స్ కూడా కూరగాయలతోనే చేసేస్తాను కాబట్టి కూరగాయలన్నీ ఇంట్లోకి వాడేయడం జరుగుతుందనమాట. బటర్నట్ స్క్వాష్ మాత్రం నేను హల్వా చే అదే స్వీట్ చేద్దాం అనుకుంటున్నాను, పాయసం పాయసం చేద్దాం అనుకుంటున్నాను. ఈ విధంగా హ్యాపీ హ్యాపీగా చక్కగా ఈరోజుకి రెండే వచ్చేయండి చాలు, చాలా సంతోషంగా ఉంది నాకైతే మాత్రం. మీరు కూడా హ్యాపీయా అండి? ప్రతిరోజు హార్వెస్ట్ కాబట్టి తక్కువే వస్తాయి మరి. ఓకే అండి, చక్కగా మీకు హార్వెస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ జీవామృతం తయారు చేసే విధానం, దానికి కావాల్సినవి ఏంటేంటి కావాలి, ఒక డ్రమ్ము కావాలి, తిప్పడానికి ఒక కర్ర కావాలి, అలాగే గోమూత్రం, చక్కగా గోమూత్రం రెండు లీటర్లు తీసుకుంటున్నాను, రెండు లీటర్ల గోమూత్రం, ఆవు పేడ, శనగపిండి, శనగపిండి చక్కగా ఒక కేజీ కేజీ శనగపిండి, ఆవు పేడ ఐదు కేజీలు అండి. ఐదు కేజీలు అంటే అంచనాగా తీసుకోండి, కాటా వేసి తెచ్చుకోక్కర్లేదు, సపోజ్ ఇంత ఉంటుంది కదా అని తీసుకోండి. అలాగే కేజీ బెల్లం, కొంచెం పుట్టమన్ను. అంటే ఇంత ఎప్పుడు నేను దీనికి డబల్ కలిపేదాన్ని, కానీ సరే ఎందుకు అనుకుంటున్నారు తక్కువ కలుపుతున్నాను, ఎండాకాలం కదా కొంచెం పలచగా ఇద్దాము అనే ఉద్దేశంతో తక్కువ తక్కువగా కలుపుతున్నాను అనమాట. వింటర్లో చూసారు అన్ని పది కేజీల పేడ, ఐదు కేజీలు గోమూత్రం, రెండు కేజీలు శనగపిండి, రెండు కేజీలు బెల్లం వేసి కలిపేదాన్ని. అప్పుడు కింద పైన అన్ని మొక్కలకి హ్యాపీగా సరిపోయేది. కానీ ఇప్పుడు అంత అంత చిక్కగా ఇస్తే కొంచెం వేడి చేస్తుంది కదా, ఆవు పేడ గోమూత్రం అన్నీ వేడి కదా, పలచగా ఇద్దామని ఈ క్వాంటిటీ తీసుకుంటున్నాను. మీ గార్డెన్లో మీ మొక్కలు బట్టి మీరు క్వాంటిటీ తీసుకోండి. ఎక్కువ మొక్కలు ఉంటే నేను చెప్పిన రేషియోకి డబల్ తీసుకోండి. ఈ బెల్లం కూడా ఆర్గానిక్ బెల్లము, శనగపిండి చక్క మట్టి అయితే పుట్టమట్టి అంటే చెట్టు మొదటి మట్టి అంటారు. మన చెట్టు మొదట మనకి కుండీల్లో మరి తొక్కని మట్టే కదండి. చక్కగా ఈ విధంగా ఇలా పురుగులు నత్తగులు అవి ఏవి లేకుండా చూసి, జీవులు ఏమి లేకుండా చూసి అందులో వేసేస్తాను, కొంచెం ఎండబెట్టేస్తాను ఆ మట్టి కూడాను. ఈ విధంగా అన్నీ వేసేసి చక్కగా ఒక రెండు లీటర్లు గోమూత్రం, పాతదై ఉండాలి. చూసారా, పాతదైతే చిక్కదనం వస్తుంది మీకు, కొత్తదైతే పలచగా ఉంటుంది. కానీ ఏంటో విచిత్రం అండి, రోజు రోజుకి పాతబడే కొద్ది చిక్కగా అయిపోతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఓల్డ్ గోమూత్రం అయితేనే మొక్కలకి చాలా మంచిది. మంచి సూక్ష్మజీవులు మంచిగా డెవలప్ అవుతాయి అన్నమాట. అసలు ఈ గోమూత్రానికి, ఈ గోమూత్రం కాదు, జీవామృతాన్ని కనిపెట్టిన వాళ్ళకి మాత్రం శతకోటి వందనాలు మనం తెలియచేసుకోవచ్చు. చాలా చాలా అన్నిటికీ చాలా లాభం అండి. ఈ విధంగా మొత్తం ఒకసారి మొత్తం మనం వేసిన ఐదు ఐదు ఐటమ్స్ కూడా వేస్తాం. ఐదంటే పేడ, గోమూత్రం. పేడ మాత్రం ఫ్రెష్దై ఉండాలండి, గోమూత్రం చాలా ఓల్డ్దై ఉండాలి, బెల్లము, శనగపిండి, కొంచెం పుట్టమన్ను, ఇలా ఐదు ఐటమ్స్తోని ఈ విధంగా మంచిగా కలుపుకొని ఇందులో వాటర్ వేసి కలుపుకోవచ్చు అండి. ఒకేసారి కలిపేయవచ్చు. ఇప్పుడు ఇందులో వంద లీటర్ల వాటర్ వేసి కలపవచ్చు, కానీ అంత ప్లేస్ లేదు కదా. ఇది యాభై లీటర్ల డ్రమ్ము. ఈ యాభై లీటర్ల డ్రమ్ములో ఒక పది కే ఒక పది లీటర్లు ఇరవై లీటర్ల వాటర్ వేసి కలిపి ఉంచుకున్న తర్వాత మనం ఇచ్చేటప్పుడు జాగ్రత్తగా ఇచ్చుకోవచ్చు అనమాట. ఇప్పుడు మొత్తం అంతా మిక్సింగ్ బాగా అయింది కదా, కొంచెం వాటర్ కూడా వేద్దాం. వాటర్ వేసేసి చక్కగా కలిపి రోజు దీన్ని కలపాలండి. రోజు చక్కగా ఉదయం సాయంత్రం సూర్యోదయం సూర్యాస్తమయం టైంలో కలిపితే ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుందటండి. ఇది మాత్రం అసలు అంటే ప్రకృతి కనెక్ట్ అయి ఉంటుంది కదా, మన ప్రకృతి వ్యవసాయం అంటారు. ప్రకృతి వ్యవసాయం అంటే ఇంకేం లేదండి, అంటే కార్తెలను బట్టి, సీజన్ని బట్టి, కాలాన్ని బట్టి, ఇలాగ సూర్యోదయం సూర్యాస్తమయాలను బట్టి చేసేది ప్రకృతి వ్యవసాయం. ఎక్సలెంట్ రిజల్ట్, ఎక్సలెంట్ ఆరోగ్యం కూడా మనకది. అలాగా అయితే మాకు ఇక్కడ పైన ట్యాప్ ఉంటుంది కాబట్టి నీళ్ళకైతే మాకైతే అస్సలు ఇబ్బంది ఉండదు. నీళ్ళు గట్రా నీళ్ళు చక్కగా వాడేసుకుంటాము. మనకి మోటార్ది ఉంటుంది, ట్యాంక్ వాటర్ కూడా రెండు అవైలబుల్గా ఉంటుంది. ఒక ఏది కావాలంటే అది వాడుకుంటే. వాటరింగ్ అయితే మోటార్ వేస్తే ఫ్రెష్ వాటరే వాటరింగ్ చేస్తాము. ఇలా కలపడానికి అయితే ట్యాంక్లో నీళ్ళే కలిపేస్తామండి. ఈ విధంగా చక్కగా ఒకసారి ఇదంతా కలిసేలాగా కర్రతోని తిప్పాలండి. కర్రగా తప్ప ఇంకే ప్లాస్టిక్ కానీ ఐరన్ కానీ పెట్టకపోవడం మంచిది. ఓన్లీ చెక్క కర్ర మన వెదురండి, ఇది బ్యాంబో. దీంతోనే ఈ విధంగా మనం కలిపేయవచ్చు చక్కగా. ఇంకొంచెం వాటర్ కూడా ఉందండి, ఇంకొంచెం వాటర్ వేద్దాం, మరీ చిక్కగా ఉందని మరి కొంచెం వేస్తున్నాను వాటర్ అయితే మాత్రం. ఇంకా ట్యాప్ ఇంకా పడలేదు, నీ వాటర్ వస్తుంది. ఈ విధంగా మనం మంచిగా రెడీ చేసేసుకొని దీన్ని ఏడు రోజుల తర్వాత ఏడో రోజు నుంచి వాడేసుకోవచ్చు అండి. ఏడు రోజుల నుంచి పన్నెండు రోజుల్లోపు వాడేసుకుంటే చాలా మంచి సూపర్ ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. అసలు ఇది ఎక్కువగా వారం వారం ఇస్తే కూడా మంచిదే, కానీ వీలు కాక కనీసం నెలకొకసారైనా ఇస్తున్నాను అనమాట. ఇలాగ నీడలో పెట్టే, మాకు సోలార్ ఉంటుంది కదా, సోలార్ కింద పెట్టేస్తున్నాను. అది కాటన్ గుడ్డ కడితే మంచిదండి, కాటన్ గుడ్డ కట్టేస్తే చాలా మంచిది. అక్కడ పైన కొంచెం గాలి తగిలి బాగుంటుంది అనమాట. అలాగే బీరకాయలును బటర్నట్ స్క్వాష్ చూశారు కదా, అదే కాకుండా ఇక్కడ కొంచెం బచ్చలి కూడా ఉందండి. ఈ టబ్బులో వంగ మొక్కలు పెట్టాను. అసలు వాటిని పెరగనీయకుండా ఇవి ఇలాగ దట్టంగా వచ్చేసింది మాకైతే బచ్చలి. కానీ ఇంతకాలం ఎందుకు ఉంచానంటే మరి చిన్న మొక్కలు తీసేస్తే ఆకుకూర రాదు కదా, ఈ ఆకుకూర మంచిగా మనకి ఎవరికైనా ఇవ్వచ్చు, మనమన్నా తినొచ్చు అని అనేసి నేనైతే పెంచాను. ఈ రోజైతే మన ఫ్రెండ్స్కి పంపించాలని కోస్తున్నాను అనమాట.
ఈ విధంగా మనకి బచ్చలు కూడా ఈరోజు హార్వెస్ట్లో ఒక భాగం. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు ఇది తీపోతే కింద వంగ మొక్కలు పెరగవు, ఇంకా నాకు అర్థమైపోయింది. ఇప్పుడు ఆకుకూర సరిపోతుంది మనకి, చక్క లేతగా ఆ కాండంతో, లేత కాండంతో కూడా మనం కలిపి వండుకోవచ్చు, అంత చక్కగా ఉందన్నమాట. ఈ విధంగా మనం గార్డెన్లో ఏది ఉంటే దాన్ని రెసిపీస్ మనం ప్లాన్ చేసుకుంటూ చక్కగా గార్డెన్ వర్క్ చేస్తూ ఆహారాన్ని తీసుకుంటూ ఈ విధంగా మనం ఎంజాయ్ చేస్తున్నాం కదా. అప్పుడు మనకి కష్టం అనిపించదు, ఎంజాయ్ అనుకుంటే అసలు ఏ కష్టము అనిపించదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంతైనా నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీ మొక్కల్లో కానీ జీవామృతం మీద కానీ ఇంకేమైనా డౌట్స్ ఉంటే అది కూడా మీ కామెంట్ రూపంలో తెలియచేయండి, తప్పనిసరిగా ఆన్సర్ ఇస్తాను. అలాగే ఈ జీవామృతం ఎలా తయారు చేసుకుని మన ఫ్రెండ్స్కి కూడా మీరు షేర్ చేయండి ఈ వీడియోని. చూసారు కదండి ఎంత బాగుందో, చక్క లేత లేత బచ్చలి కూర కూడా ఈరోజు యాడ్ అయింది మన హార్వెస్ట్లో. ఓకేనా అండి, నచ్చింది కదా? <laughs> అసలు బచ్చల కూర చూస్తుంటే నోరు ఊరేస్తుంది. రోటి పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. Bye bye.